టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న samantha గత కొన్ని రోజులుగా చికెన్ గున్యాతో బాధపడిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు చికెన్ గున్యా నుంచి కోలుకుంటున్నట్టు ఒక పోస్ట్ చేసింది samantha. జ్వరం వల్ల వచ్చిన కీళ్ల నొప్పుల నుంచి కోలుకోవటం చాలా ఫన్గా ఉందని పేర్కొంటూ వర్కౌట్ చేస్తున్న వీడియోని samantha పోస్ట్ చేశారు. దీంతో తమ ఫేవరెట్ హీరోయిన్ త్వరగా కోలుకోవాలని ఆమె అభిమానులు కామెంట్స్ పెడుతున్నారు. ఇకపోతే samantha myositis అనే అరుదైన వ్యాధి నుంచి ఇటీవలే కోలుకున్న విషయం తెలిసిందే. అయితే మరొకవైపు కంటికి సంబంధించిన సమస్యలతో కూడా ఈమె బాధపడుతోంది. ఎక్కువ లైటింగ్ చూస్తే కళ్లలో నీళ్లు వస్తాయని కూడా తెలిపింది ఈ ముద్దుగుమ్మ. ఒక సమస్య తర్వాత మరొకటి చుట్టుముట్టడంతో ఈమె అభిమానులు samantha ఆరోగ్యంగా ఉండాలి అని ఆమె కోసం ప్రత్యేకంగా పూజలు కూడా చేస్తున్నట్టు సమాచారం. అంతేకాదు, సమంతపై అభిమానాన్ని చాటుకోటానికి ఒక అభిమాని ఏకంగా తన ఇంటి వద్ద samantha కోసం గుడి కట్టి నిత్యం పూజలు చేస్తూ అభిమానాన్ని చాటుకుంటున్నారు. samantha విషయానికి వస్తే ఏం మాయ చేశావే అనే సినిమా ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన samantha ఆ తర్వాత బృందావనం, దూకుడు, ఈగ, ఎటో వెళ్ళిపోయింది మనసు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అల్లుడు శీను, అత్తారింటికి దారేది ఇలా పలు చిత్రాలలో నటించి అతి తక్కువ సమయంలోనే తెలుగునాట ప్రముఖ హీరోయిన్గా పేరు దక్కించుకుంది. ఇక తెలుగుతో పాటు తమిళ్లో కూడా భారీ పాపులారిటీ అందుకున్న ఈమె 1987 ఏప్రిల్ 28న జోసెఫ్ ప్రభు, నినిట్టే ప్రభు దంపతులకు జన్మించింది. ఆమె తండ్రి తెలుగు ఆంగ్లో ఇండియన్ కాగా తల్లి సిరియన్ మలయాళీ. ఏం మాయ చేశావే సినిమాలో హీరోగా నటించిన నాగచైతన్యతో 2010 నుండే ప్రేమాయణం కొనసాగించిన ఈమె పెద్దలను ఒప్పించి 2017 అక్టోబర్ 6, 7 తేదీలలో నాగచైతన్యను వివాహం చేసుకుంది. ముఖ్యంగా నాగచైతన్య హిందూ కావటం, samantha క్రిస్టియన్ కావటంతో ఇద్దరూ కూడా వారి వారి సంప్రదాయాల ప్రకారం రెండుసార్లు వివాహం చేసుకున్నారు. ఇక టాలీవుడ్ స్టార్ కపుల్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ జంట అనూహ్యంగా 2021 అక్టోబర్ 2న విడిపోతున్నట్టు ప్రకటించటంతో సమంతపై చాలా మంది విమర్శించారు. ముఖ్యంగా samantha నాగచైతన్యతో విడిపోతున్నట్టు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇన్స్టాగ్రామ్లో పోస్టు పెడితే నాగచైతన్య ట్విట్టర్ ద్వారా అధికారికంగా ప్రకటించారు. ఇక నాగచైతన్య ప్రస్తుతం శోభితా ధూళిపాళ్లను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. samantha మాత్రం ఒంటరిగా జీవితాన్ని కొనసాగిస్తోంది. అంతేకాదు, బాలీవుడ్లోకి అడుగుపెట్టిన ఈ ముద్దుగుమ్మ ఇటీవలే సిటాడెల్ హనీ బన్నీ అనే వెబ్ సిరీస్లో నటించి మంచి పేరు తెచ్చుకుంది. ఇక ప్రస్తుతం అక్కడే పలు సినిమాలలో అవకాశాలు అందుకుంటున్నట్టు సమాచారం.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. Done.